పదేళ్లపాటు రాష్ట్రాన్ని పాలించిన భారాస ప్రభుత్వ వ్యవస్థలను విధ్వంసం చేసిందని ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క అన్నారు. పదేళ్లలో 6.7 లక్షల కోట్లు ఖర్చు చేసినా నాగార్జునసాగర్, శ్రీశైలం, విమానాశ్రయం, ORR వంటివి నిర్మించిందా అంటూ ప్రశ్నించారు. అసెంబ్లీ మండలిలో బడ్జెట్పై చర్చలో భాగంగా విపక్ష నాయకులు లేవనెత్తిన విమర్శలకు ప్రభుత్వం తరపున భట్టి సమాధానమిచ్చారు. అంతకుముందు కాంగ్రెస్ నాయకులకు బుద్ధిమాంద్యమంటూ భారాస సభ్యుడు హరీష్ చేసిన వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ సర్కారు గాలిలో మేడలు కట్టడం లేదని, అస్తవ్యస్తమైన ఆర్థిక వ్యవస్థను గాడిన పెడుతోందని అసెంబ్లీలో ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. అన్ని వర్గాల ప్రజల కోసం ప్రతి పైసా ఖర్చు చేస్తున్నామని చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో 2014 నుంచి 2023 నవంబర్ వరకు సాగిన భారాస పాలనలో లక్షల కోట్లు ఖర్చులు చూపించినా ఇంకా లక్షల కోట్ల బకాయిలు పెట్టారని విమర్శించారు. ఈ రాష్ట్రానికి భారాస హయాంలో ఏం సాధించారని ప్రశ్నించారు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినా ఉపయోగం లేకుండా చేసిన భారాస కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరేం చేశారని తిరిగి ప్రశ్నిస్తున్నారని మండిపడ్డారు.
అధ్యక్ష, ఎవరికి అధ్యక్ష ఫిజికల్ మేనేజ్మెంట్ లేనిది? మీకు లేదు, మీకు లేదు కాబట్టే అధ్యక్ష కాగ్ రిపోర్ట్ ఏం చెప్పారు అధ్యక్ష? 2,69,115 కోట్ల రూపాయలు శాసనసభ ఆమోదం లేకుండా మీరు ఖర్చు పెట్టుకున్నారు, ఇంకా ఆమోదం తీసుకోలేదని వారు కాగు లెటర్ కూడా రాసింది అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వానికి. మీకు లేదు ఫిజికల్ డిసిప్లిన్, ఫిజికల్ డిసిప్లిన్ లేదు మీకు, మీకు లేదు కాబట్టి అడ్డగోలుగా ఆడబడితే ఆడ దేని పడితే దాన్ని తీసుకొని వచ్చారు, ఖర్చు పెట్టారు, చివరికి ఏది కనపడకుండా చేశారు. ఇక్కడ
భారాస ప్రభుత్వం పదేళ్ల బడ్జెట్లో అంచనాలు వాస్తవాలకు పొంతనలేదని భట్టి పునరుద్ఘాటించారు. గత పదేళ్లలో గ్యాప్ బడ్జెట్ను ప్రవేశపెట్టిన భారాస సగటున ఏటా 18% ఖర్చు చేయలేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం గ్యాప్ నిధులపై ఆలోచన చేసి బడ్జెట్ రూపకల్పన చేసిందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలా చేయమని, చేసేదే చెబుతామని, చెప్పిందే చేస్తామని భట్టి విక్రమార్క స్పష్టం చేశారు.
మీ బడ్జెట్ గ్యాప్ 2014 నుంచి 2023-24 వరకు 18% ఉంటే మేము 18% అనే యావరేజ్ పెంచలే. మీరు 2,90,000 కోట్ల రూపాయలతో బడ్జెట్ ఇస్తే 2023-24లో మేము 2024-25కి కేవలం 1000 కోట్లు మాత్రమే పెంచి 0.3% మాత్రమే బడ్జెట్కి పెంచి మేము బడ్జెట్ ప్రజెంట్ చేసాం అధ్యక్ష. ఇది వాస్తవ బడ్జెట్. ఈ సంవత్సరం 2025-26 కేవలం 3,04,965 కోట్లు మాత్రమే, అంటే కేవలం 4.7% మాత్రమే మేము పెంచి బడ్జెట్ చేసాం అధ్యక్ష. సహజంగా 4,18,000 కోట్లు పోవాల్సిన దాన్ని కేవలం ఈరోజు 3,04,000 వరకే పరిమితం చేసి మాకొచ్చే ఆదాయాన్ని మేము చేయగలిగేటువంటి వాటిని ఈ బడ్జెట్లో పొందుపరిచి ఇవి చేద్దాం అనుకుంటున్నాం. బరాబర్ 100% చేసి చూపిస్తాం అధ్యక్ష ఈ సంవత్సరం మేము.
గత ప్రభుత్వం 2023-24లో 8.4% జీఎస్టీ వృద్ధి రేటు నమోదు చేయగా ఈ ఏడాది జనవరి వరకు 12.3% నమోదైందని భట్టి విక్రమార్క తెలిపారు. కేంద్రం సగటు 11.3% అంటే మన రాష్ట్రమే 1% మెరుగ్గా ఉందని వివరించారు.
బీఆర్ఎస్ ప్రభుత్వం చివరి సంవత్సరం అధ్యక్ష 2023-24లో జీఎస్టీ వృద్ధి రేటు 8.4%. అధ్యక్ష ఈ సంవత్సరం 2024-25 10 నెలల కాలంలో అంటే జనవరి వరకు జీఎస్టీ వృద్ధి రేటు 12.3% ఉంది అధ్యక్ష. ఇది గత సంవత్సరంతో పోలిస్తే 3.9% పెరిగింది. మీరు పెరగలేదు, మీ వల్ల కావట్లేదంటే ఎట్లా అధ్యక్ష? ఇది దేశాభివృద్ధి అంటే దేశ వృద్ధి రేటు ఇదే కాలానికి 11.3% అంటే దేశం కన్నా యావరేజ్ కన్నా మన రాష్ట్ర వృద్ధి రేటు 1% అధికంగా ఉంది. ఆర్థిక మాంద్యం అట్లా ఉంది ఇట్లుంది, ఆర్థిక మాంద్యమా లేకపోతే మీకు బుద్ధి మాంద్యమా అని వారు మాట్లాడుతూ ఉన్నారు.
భారాస ప్రభుత్వ హయాంలో 6,69,257 కోట్ల మేర అప్పు చేసిందన్న ఆర్థిక మంత్రి తమ ప్రభుత్వం వచ్చాక 1,58,41,000 కోట్లు అప్పు తెచ్చినట్లు వెల్లడించారు. రాష్ట్రంలో ఆర్థిక అసమానతలు ఉన్నా సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ముందుకు సాగుతున్నామని భట్టి విక్రమార్క వివరించారు.
16,70,711 కోట్లు ఖర్చు పెట్టి ఈ రాష్ట్రానికి ఏం సాధించి పెట్టారు అధ్యక్ష? ఒక నాగార్జున సాగర్ కట్టారా, ఒక శ్రీశైలం కట్టారా, ఒక ఎస్ఆర్ఎస్పి కట్టారా, ఒక కడెం కట్టారా, ఎల్లంపల్లి కట్టారా, ఏం కట్టారా? లేకపోతే హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టారా, ఒక ఔటర్ రింగ్ రోడ్ కట్టారా, లేకపోతే ఒక హైటెక్ సిటీ కట్టారా, ఒక ఈసీఎల్ పెట్టారా, ఒక బిహెచ్ఎల్ పెట్టారా, ఒక బీడిఎల్ పెట్టారా, లేకపోతే ఇంకేదైనా పరిశ్రమ తీసుకొచ్చారా అంటే ఏం లేదు అధ్యక్ష. ఏడపోయినా కనపడేది ఒకటే కాళేశ్వరం, కాళేశ్వరం. ప్రభుత్వ వ్యవస్థలన్నింటినీ విధ్వంసం చేసి ఆర్థిక అరాచకత్వం చేసి మళ్ళీ ఇంకా చదువునమ్మా అని చెప్పి ఈ ప్రభుత్వానికి ఫిజికల్ డిసిప్లిన్ లేదు, లేకపోతే బడ్జెట్ చాలా దూరంగా పెట్టారు, సత్య దూరంగా ఉంది, వీళ్ళకి ఏం తెలియదు, బుద్ధిమాంద్యంతో ఉన్నారు, అజ్ఞానులని మాట్లాడుతూ ఉంటే అసలు నిజంగా నవ్వాలా ఏడవాలా అనిపిస్తుంది అధ్యక్ష.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఆదాయ వ్యయాలపై పారదర్శకత పాటిస్తున్నామని, ప్రతి రూపాయి పొదుపు చేస్తూ దుబారాను తగ్గించామని ఉప ముఖ్యమంత్రి చెప్పుకొచ్చారు.